పెళ్లికి ముందు నమ్రతకి mahesh babu పెట్టినటువంటి కండిషన్స్ ఏంటి? తెలుగు సినిమా ఇండస్ట్రీలో బెస్ట్ కపుల్స్ అంటే ముందుగా గుర్తొచ్చేది mahesh babu, namrata shirodkar. వీరిద్దరిది ప్రేమ వివాహం. వంశీ సినిమా షూటింగ్ సమయంలో వీరిద్దరికి పరిచయం ఏర్పడి ఆ తర్వాత ప్రేమగా మారి అది పెళ్లి వరకు దారితీసింది. ఇక 19 ఏళ్ల క్రితం వారి పెళ్లి జరిగింది. సోషల్ మీడియా వేదికగా namrata shirodkar తన పెళ్లి వేడుక సందర్భంగా ఫోటోలను అయితే షేర్ చేస్తూ ఉంటారు. పెళ్లికి ముందు వరకు నమ్రత కొన్ని సినిమాలు చేశారు. పెళ్లి తర్వాత నుంచి నమ్రత ఒక్క సినిమా కూడా చేయలేదు. ఈ విషయం గురించి నమ్రత ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ప్రముఖ జర్నలిస్ట్ ప్రేమకి ఇచ్చిన ఇంటర్వ్యూలో నమ్రత ఈ విషయం గురించి మాట్లాడుతూ తనకి ఉద్యోగం చేసే భార్య వద్దని mahesh babu క్లారిటీగా ఉన్నారని చెప్పారు. ఈ విషయం మీద వాళ్ళు మాట్లాడుకున్నారన్నారు. అయితే namrata shirodkar కూడా ఓ కండిషన్ పెట్టారట. తనకి బంగ్లాలో ఉండడం ఇబ్బందిగా అనిపిస్తుందని, అందుకే పెళ్ళైన తర్వాత కొన్నాళ్ళు అపార్ట్మెంట్ లో ఉండాలని ఓ కండిషన్ పెట్టారట. ఆ కండిషన్ కి mahesh babu అంగీకరించారు. మహేష్ బాబుకి ఉద్యోగం చేసే భార్య వద్దు అనే కండిషన్ కి namrata shirodkar కూడా అంగీకరించారు. వీరిద్దరి పరస్పర అంగీకారంతోనే వారి పెళ్లి జరిగింది. పెళ్ళైన తర్వాత నమ్రత గౌతమ్ సితారాన్ని చూసుకోవడంలో, mahesh babu వ్యాపార వ్యవహారాలు చూసుకోవడంలో బిజీ అయిపోయారు. పెళ్ళయ్యాక కూడా నమ్రతకి సినిమాలో నటించే కొన్ని అవకాశాలు వచ్చాయి. కానీ నమ్రత అందుకు అంగీకరించలేదు. ఎలాంటి పాత్ర వచ్చినా కూడా సినిమాలో కనిపించాలని అనుకోవట్లేదని నమ్రత చెప్పారు. సినిమాలో నటించకపోయినా కూడా సినిమా షూటింగ్ సెట్స్ కి వెళ్తానని అన్నారు. mahesh babu సినిమా షూటింగ్స్ కి తాను వెళ్తానని, ఆ వాతావరణాన్ని తను ఎంజాయ్ చేస్తానని చెప్పేసి నమ్రత చెప్పారు.